నమస్తే అండి, welcome to our channel Satyarishi home kitchen. ఈరోజు మనం శ్రీరామ నవమికి నైవేద్యంగా పెట్టవలసిన prasadalu చూద్దామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ మనం panakam ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ 2 కప్స్ వాటర్కి మనకి ఒక 2 to 3 spoons బెల్లం పౌడర్ సరిపోతుందండి. ఇది మనం తీసుకునే స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఈ బెల్లం పౌడర్. నేనైతే ఒక 3 స్పూన్స్ యాడ్ చేశాను ఈ 2 కప్స్ ఆఫ్ వాటర్కి. చూడండి. నెక్స్ట్ ఈ బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, బెల్లం panakam రెడీ అయిపోయింది. కొంతమంది ఇందులో సాల్ట్ కూడా వేస్తూ ఉంటారు, కానీ స్వీట్స్లో ఇలాంటి లిక్విడ్స్లో ఎలాంటి సాల్ట్ మనం యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో మనకి బెల్లం panakam అనేది రెడీ అయిపోయిందండి. సో రాముడికి ఇష్టమైన వాటిలో ఇదొకటండి. నెక్స్ట్ vadapappu తయారు చేసుకోవడం చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఒక 3 స్పూన్స్ పెసరపప్పు వేసుకొని వాటర్ వేసి ఈ పెసరపప్పు అంతా కూడా వాటర్లో మునిగేలాగా మనం ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఒకసారి క్లీన్ చేసేసాను, మళ్ళీ సెకండ్ టైం వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కొంచెం మంచినీళ్ళు వేసి ఒక 1 or 2 hours నానబెట్టుకోవాలండి. నానబెడితే మనకి ఇక్కడ vadapappu రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఈ vadapappu సర్వ్ చేసేసుకోవాలండి. వడపప్పుని ఎందుకు యూజ్ చేస్తామంటే అండి, అది చాలా చలవ చేస్తుంది. అందుకని శ్రీరాముడు చాలా చల్లనైన వాడు కదండి, సో ఆయనకి vadapappu చాలా ఇష్టమట. ఇప్పుడు ఈ vadapappu పైన ఒక బెల్లం ముక్క పెట్టుకొని ఆ శ్రీరామచంద్రునికి నైవేద్యంగా పెడితే సరిపోతుందండి. ఇవిగోనండి panakam, vadapappu, బెల్లం రెడీ అయ్యాయి. శ్రీరామనవమి రోజు ఆ రామయ్యకి కళ్యాణం జరిపి నైవేద్యంగా వీటిని పెట్టి అక్కడికి వచ్చిన భక్తులకి ప్రసాదంగా panakam, vadapappu ఇస్తారండి ప్రతి రామాలయంలోని కూడా. ఇప్పుడు మూడవ ప్రసాదం చూద్దాము తయారు చేసే విధానం. అదేంటంటే చలిమిడండి. ఒక 200 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్ వేసి ఈ విధంగా మొత్తం బాగా శుభ్రం చేసుకోవాలి. మనం ఇంట్లో మ్యాక్సిమం పాత బియ్యం యూజ్ చేసుకుంటాం కదండి, దానికంటే కొత్త బియ్యం అంటే రేషన్ నుంచి తెచ్చుకుంటారు కదా, ఆ రైస్ అయితే ఈ చలిమిడికి చాలా బాగుంటుందండి. సో నేను రైస్ని క్లీన్ చేసేసి ఒక నెట్లో వేసి వడపోసేసానండి. రైస్ అంతా బాగా డ్రై అయిపోవాలి. ఈ రైస్ మనం ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలన్నమాట అండి. ఆ తర్వాత మాత్రమే రైస్ని బాగా క్లీన్ చేసుకొని నెక్స్ట్ వచ్చి వడపోసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పిండి ఉంటుంది కదా, దాన్ని పిండి జల్లెడలో వేసుకొని బాగా జల్లించుకోవాలన్నమాట అండి. నెక్స్ట్ వచ్చి ఆ జల్లించగా వచ్చిన మొరాలు ఉంటాయి కదండి, వాటిని మళ్ళీ మిక్సీ వేసుకొని మళ్ళీ మనం జల్లించుకోవాలి. పిండి మాత్రమే యూస్ చేయాలన్నమాట అండి చలిమిడికి. నూకలాగా రవ్వలాగా ఉన్నది యూస్ చేస్తే బాగోదుమాట. సో ఈ విధంగా మొత్తం జల్లెడ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం జల్లించేసిన తర్వాత పిండి ఇలా వస్తుందండి మనకి. డైరెక్ట్గా మనకి మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది బియ్యం పిండి అనేది. ఇప్పుడైతే నేను ఒక కప్ ఈ బియ్యం పిండి తీసుకున్నానండి చలిమిడి చేయడం కోసం అని చెప్పి. దీనిలోనికి ఒక 2 స్పూన్స్ బెల్లం పౌడర్ సరిపోతుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటే చాలా స్మెల్ బాగా వస్తుందండి. సో ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఫస్ట్ యాడ్ చేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి కొబ్బరిలు అలాంటివి వేయనవసరం లేదండి. చూడండి, చలిమిడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, మూడో ప్రసాదమైన చలిమిడి కూడా రెడీ అయిపోయింది. ఆ రామయ్యకి మనం సమర్పించుకోవడమేనండి. ఇవేనండి శ్రీరామనవమి రోజు మనం రామయ్యకి ముఖ్యంగా నైవేద్యంగా చేసి పెట్టవలసిన 3 prasadalu: panakam, vadapappu, chalividi అండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి, అలాగే ఉపయోగం కూడా అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి, అలాగే ఆల్ కూడా ప్రెస్ చేయండి. దీనివల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇంకో మంచి ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you.